సెప్టెంబర్ 24న రాష్ట్ర రాజధాని విజయవాడలో ధర్నా చౌక్ వద్ద దళిత రణభేరి నిరసన సభను విజయవంతం చేయాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ రావు, జిల్లా అధ్యక్షులు సురేంద్రబాబు పిలుపునిచ్చారు. చిత్తూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో దళిత బహుజనులకు భద్రత కరువైందని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల రాజ్యాంగం అమలవుతోందని విమర్శించారు. దళిత బహుజనులు ఏకం కావాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని అన్నారు. దళిత ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వాలు దళితులకు వెన్నుపోటు పొడుస్తున్నాయని విమర్శించారు. దళితులను చైతన్యపరచడానికి సెప్టెంబర్ 24న జరిగే దళిత రణభేరి సభను విజయవంతం చేయాలని, ఇందుకోసం దళితులంతా ఏకమై కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్, నాయకులు ఉదయ్ కుమార్, వానాద్రి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ హక్కులను పూర్తిగా హరించేసి వాళ్ళు ఏ విధంగా మనజాలనీయకుండా వాళ్ళ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం లేకుండా చేసేసి అన్నిటి తన గుప్పెట్లో పెట్టుకుంటాం. కాలేజీ సీట్లు మొదలుకొని, హాస్టల్స్ మొదలుకొని, వాళ్ళ ఉద్యోగాలు మొదలుకొని, ఉద్యోగాల ప్రమోషన్లు మొదలుకొని, పూర్తిగా రేషన్ కార్డు నుంచి రేషన్ కార్డులు తీసేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. బీహార్లో జరిగినట్టు జరుగుతుంది ఇక్కడ కూడా. అదే నేపాల్లో కూడా ఈ విధంగా జరిగిన ప్రభుత్వాలకు సమాధానం చెప్పారు. ప్రజాస్వామ్య విలువలు తెలిసినటువంటి ప్రతి పౌరుడు తిరగబడాల్సిన రోజు వచ్చింది. ప్రజాస్వామ్య విలువలు అంటే ఏంటనేది ఆలోచించకుండా ఈ పాలక వర్గాలు ఓటు వరకు ఉండి ఓటు చేసుకుని అధికారం ఎక్కిన తర్వాత వాళ్ళ నియంత్రిత పరిపాలన నుండి సాగిస్తున్నారు. ఇది రూపంలో ప్రజాస్వామ్యం కానీ సారంలో పూర్తిగా నియంతృత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. నిన్న మొన్న వచ్చిన ఒక సినీ యాక్టరు సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అంటే ఏమంటే తెలియదు అతనికి. సనాతన ధర్మం అంటే వర్ణాంతర సిస్టము, సనాతన ధర్మం అంటే కుల వివక్షత, సనాతన ధర్మం అంటే భక్తి మార్గము. హేతుబద్ధం కానీ ద్వేషపూరితమైన అసమాన మూఢనమ్మకాలతో కూడుకున్నటువంటి సమాజము సనాతన ధర్మం అంటే. సమానత్వం అనేది లేదు అక్కడ. వాళ్ళ పెద్దరికం, వాళ్ళ ఆధిపత్యం చలాయించేదానికి సనాతన ధర్మం అంటారు. ఒక ఆలోచనే లేదు, ఒక విజ్ఞానమే లేదు. ప్రజాస్వామ్యాన్ని అర్థం చేసుకుని ప్రజలకి సమపాలనలో అన్ని రకాలుగా నేచురల్ రీసోర్సెస్ వనరులందరినీ పంచాలనే జ్ఞానమే లేదు. వాళ్ళ పాటికి వాళ్ళు కాంట్రాక్ట్ వ్యాపారంలో విపరీతమైన ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరినీ మీడియా సోదరుల ద్వారా బహుజనులందరినీ మేల్కొల్పడం ఏంటంటే, మీరంతా కూడా ఈ దళిత రణభేరీకి వచ్చి ప్రతిఘటిస్తే తప్ప మీ హక్కులు మీరు కాపాడుకోలేరు. మీరు ఉన్నత వర్గాలు, రెండు కులాల పాలన జరుగుతూ ఉంది. ఆ కులం పోతే ఈ కులం, ఈ కులం పోతే ఆ కులం పాలన జరుగుతూ ఉంది. రెండు కులాల పాలన పోవాలనేది బహుజనవాదము. మీరు రాజ్యాధికారం కావాలంటే మీరు బహుజన సమాజ్ పార్టీకి పూర్తిగా సపోర్ట్ చేసి పూర్తిగా విషయాలన్నీ అర్థం చేసుకొని మాతో కలిసి నడిస్తే తప్ప మీ హక్కులు మీరు కాపాడుకోలేరని మీడియా సోదరుల ద్వారా విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మీడియా సోదరులకి, మా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ జై భీమ్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 24న అంటే పూనా ఫ్యాక్ట్ జరిగిన సందర్భంగా పురస్కరించుకొని, ఎందుకంటే ఏదైతే ఏ వర్గం అయితే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో ఆ వర్గం నుంచి పూనా ఫ్యాక్ట్ ద్వారానే చెంచాలు కూడా బయట వచ్చినారనేది ఒక వాస్తవం. దాని సందర్భంగా ఏ వర్గ ప్రయోజనాలు కాపాడాల్సినటువంటి నాయకులు ఆ వర్గ ప్రయోజనాల కోసం, వాళ్ళు స్వయ ప్రయోజనాల కోసం నాశనం చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు ఈరోజు. అందులో విధంగా ఈ మనువాద పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మా వాళ్ళే ఈ దళితుల అభివృద్ధి కోసం ఆటంకంగా మారుతున్నారు. అందువల్ల ప్రభుత్వాలు, పాలకులు మారుతున్న దళితులపై ఆగని దాడులు నిరసిస్తూ ఈ నెల 24న విజయవాడలో ధర్నా చౌక్ వద్ద పెద్ద బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇది మీరు చూసుండొచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా గత 40 సంవత్సరాలుగా చూసుకున్నా, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూసుకున్నా, రాను రాను ఈ ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అమలు చేయకపోగా దళితుల మీద ఉన్నటువంటి జరుగుతున్నటువంటి దాడుల్ని దాన్ని అరికట్టడంలో విఫలమవుతున్నాయి. అందులో బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది దీన్ని. అదేవిధంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అయితే ఆ ప్రభుత్వం ఏ విధంగా దాడులు చేసినాయో మనమందరూ కూడా చూసుంటాం. ఆ దాడుల నుంచి, ఆ హత్యల నుంచి, ఆ గృహ దహనాల నుంచి, డోర్ డెలివరీ డెత్ అక్కడి నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎవరైతే ఎంత హంతకులుగా ఉంటారో వాళ్ళకి అంత పెద్ద పదవులు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చాలా లక్షల పుస్తకాలు చదివినాము, చాలా నాలెడ్జ్ ఉంది, నేను ప్రజాస్వామికవాదిని, నేను ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాను, భారత రాజ్యాంగాన్ని కాపాడతాను అంటూ మోసం చేసి కూటమి ప్రభుత్వంలో చేరి ఆయన సొంత నియోజకవర్గంలోనే పిఠాపురంలో జరుగుతున్నటువంటి దాడులు వరుసగా మనం చూస్తున్నాం. ఇంకొక మాట మాట్లాడడం చాలా హేయమైన చర్య. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి ఈ విధంగా దాడులు ప్రోత్సహించడంలో వెన్నతో పెట్టిన విద్యగా చూస్తా ఉన్నాం మనం. ఎందుకంటే కారం చేడు దగ్గర నుంచి చూస్తాము, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ బంధువులు కారం చెడులు ఏ విధంగా చేసినారో దగ్గుబాటి చెంచురామయ్య తెలుసు మనకు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చుండూరు నరమేధాన్ని చూసాం. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని పార్టీలు కలుసుకొని ఒక హంతక ప్రభుత్వం లాగా మారుతూ ఉన్నారు. అది సరైనది కాదు. అయితే ఈ ప్రభుత్వాలు ఈ దాడులు కానీ అరకట్టకపోతే, రాజ్యాంగాన్ని మీరు అమలు చేయకపోతే మీకు వచ్చే ఎన్నికల్లో సమాధి కడతామనేసి హెచ్చరిక చేస్తున్నాం. సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని మేము ఏ విధంగా ఉపయోగించాలో మాన్యవారి కాన్షీరామ్ గారు నేర్పించారు. ఈరోజు మాకు బలమైనటువంటి నాయకత్వం బెహన్ కుమారి మాయావతి గారు ఉన్నారు భారతదేశంలో. కాబట్టి ఎక్కడా కూడా తగ్గే ప్రశ్నే లేదు. మేము అవసరమైతే ప్రతి దాడులు చేయడానికి కూడా సిద్ధపడతాము. మమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావద్దండి. మేము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్నాము కాబట్టి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడానికే మేము ప్రయత్నం చేస్తాము. మమ్మల్ని ఉసుకొలపొద్దండి. మా మీద దాడులు ఎక్కువయ్యే కొద్దికి మీరు ప్రతిఘటనను ఎదుర్కోక తప్పదనేసి హెచ్చరిక చేస్తున్నాం.